నా పేరు కొంగిదాసు, ఆర్మూర్ నివాసిని నేను, మాది జెండగల్లి. కానీ నేను వెల్మల్లో భూమి కొన్నా ఆల్రెడీ 2 ఎకరాల 16 గుంటలు. అర్థమైందా? 2 ఎకరాల 16 గుంటలు కొన్నా. నా అవసరం నిమిత్తంగా నేను గోపికి అమ్ముకున్నా. దేనికైనా సిద్ధం, ఎక్కడికి రమ్మన్నా అక్కడికి వస్తాము. నా పేరు కొంగిదాసు, ఆర్మూరు జెండగల్లి. నేను నా అవసరం నిమిత్తంగా అప్పుడు భూమి వాడు గూండ్ల సుధాకర్ అని వెల్మల్లో అమ్మితే నేను తీసుకున్నా, కొనుక్కున్నా. అప్పుడు 22 సంవత్సరాలు అయింది కొనుక్కొని కూడా, అర్థమైందా? అది వాడు నాకు అనవసరంగా నా భూమి పక్క భూమి కొన్నా అది ఇది అనుకుంటా ఏదో కేసు వేస్తే కేసు కొన్ని వద్దులు నడిచింది, దాని మీద నేను గెలిచిన. ఆల్రెడీ వాడి దగ్గర ఏం కాయిదాలు లేవు. కోర్టులో సబ్మిట్ చేస్తే అన్ని కాగితాలు మేము సబ్మిట్ చేసినాము. వాడి దగ్గర ఏం లేకుంటే కేసు కొట్టేసి అది డిస్మిస్ చేసి కేసు మాకు ఫేవర్ ఇచ్చేసిండ్రు. దాని తర్వాత మేము అవసరం అట్లనే అవసరంతోనే మేము అక్కడ పోయి స్పాట్లో ఏం చేయలేకపోయినాము. నేను అవుట్ ఆఫ్ కేసులో తిరిగిన కాబట్టి అక్కడ ఏం పంట బింట వండియలేదు. అందుకొరకు ఇప్పుడు మనము స్పాట్లో మా అవసరం నిమిత్తంగా మాకు ఇంటి పరిస్థితులు బాగలేక భూమి అమ్ముకునే పరిస్థితి వచ్చింది కాబట్టి నా అవసరం నిమిత్తంగా నేను నా భూములు కరెక్ట్ కాగితాలు రిజిస్ట్రేషన్ ఉన్నాయి కాబట్టి నేను అమ్ముకుంటున్నా. దాని మీద ఏ రాజకీయం లేదు, ఎవరికి లేదు. మధ్యలో రాకేష్ మా మన్మడు అవుతాడు, మళ్ళీ దాని తర్వాత గంగులు, ఇద్దరు రాకేష్ స్నేహితుడు గంగులు, వీళ్ళిద్దరు కూడా మధ్య వ్యక్తులు వచ్చి మాకు మరి భూమి కొనేటోళ్ళు ఉన్నారంటే మరి ఎవరన్నా కానీ మేము భూమి అమ్మదందుకు సిద్ధంగా ఉన్నామంటే గాజు గోపు అని తోలుకొని వస్తే అతనికి భయాన పెట్టినాము, భూమి అమ్ముకున్నది వాస్తవం. ఇందులో ఎవ్వరు రాజకీయం లేదు. ఇది నా అవసరం నిమిత్తంగా నా భూమి అమ్ముకున్నా, ఇది వాస్తవం. ఇది అంటే ఎక్కడికి రమ్మన్నా వస్తా, ఎక్కడికి కలెక్టర్లు కూడా మాట్లాడేందుకు మాకు అవకాశం ఉన్నది. నంబరు భూమి 936/1 ఆ, మళ్ళీ ఇంకోటి 936 ఆ, సెకండ్ 2 ఆ 2. అర్థమైందా? ఈ రెండు సర్వేల మీద భూమి మొత్తము 2 ఎకరాల 16 గుంటలు అమ్ముకున్నా నేను. అర్థమైందా? ఈ బిట్టు అమ్మిన వాస్తవము. ఈ భూమి ఇచ్చిన బాజాప్తా తహసీల్దార్ దగ్గరికి పోయినా, నేను ప్రజావాణికి పోయినా, ప్రజావాణి నుంచి తహసీల్దార్కి రిపోర్ట్ వచ్చింది, తహసీల్దార్ నుంచి నాకు రిపోర్ట్ ఇచ్చిండు భూమి నీదేనని. ఆ వాస్తవం కరెక్ట్. తహసీల్దార్ కన్నీ మేము అక్కడ ఫైల్ ఉంది, తహసీల్ కచేరీలో కూడా నా ఫైల్ ఉంటుంది. బాజాప్తా ఫైల్ చెక్ చేసుకొని అతను బాజాప్తా రిజిస్ట్రేషన్ చేసిండు. ఇందులో ఏం రాజకీయం లేదు, ఎవరిది చేతి లేదు. ఇలా నా నిమిత్తంగా నేను అమ్మేసుకున్నా కష్టం.
అయితే భూమి వాస్తవంకు నా ఇది, నేను భూమి కొన్నా. దాని తర్వాత అంతకుముందు రైతు బంధు లేకుండే పాత పట్టబుక్కులు నా దగ్గర ఉన్నాయి పెద్దవి, మళ్ళీ రిజిస్ట్రేషన్ కాగితాలు కూడా ఉన్నాయి. దాని తర్వాత కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరణి నుంచి మాకు ట్రాన్స్ఫర్ అయింది. ధరణి నుంచి మాకు పట్టబుక్ వచ్చింది కొత్తది, రైతు బంధు కూడా స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కంటిన్యూ ఉన్నది. మొన్న అమ్మిన సందే నాకు అస్తలేవు అంతే భూమి. అంతకుముందు రైతు బంధు ఖచ్చితంగా పడ్డది.
దీన్ని రాజకీయాలు చేసి
ఎవరన్నా కానీ రాజకీయంగా నా మీద ఏదైనా అభండాలు చేసి ఏదైనా చేయేందుకు ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నాను. కోర్టుకు ఈడుస్తా, వాళ్ళని తప్పకుండా ఈడుస్తా. వాళ్ళ పేరు డిక్లేర్ అయితే మాత్రం వాళ్ళకు నోటీస్ పంపించి కోర్టుకు ఈడుస్తా. ఎందుకంటే నేను ఖచ్చితంగా అమ్ముకున్నది వాస్తవము, ఇలా ఏం లేదు, అర్థమైంది. రాజకీయం అస్సలే లేదు. ఎవరిని బ్లేమ్ చేసినా కూడా నేను సహించను, నన్ను బ్లేమ్ చేస్తే కూడా నేను సహించను.
నేటి పాత్రికేయుల సమక్షంలో వెల్మల్ భూమి పంచాయతీ విషయంలో కొంగిదాస్ గారి భూమిని 936 1/ఆ, 936 ఆ/2లో మొత్తం 2 ఎకరాల 16 గుంటల భూమిని, కొంగిదాస్ గారి భూమిని మా మిత్రుడైన రియల్టర్కు గోపి గారికి అమ్మడమైంది. ఇట్టి భూమి దాసు వారి బొత్తుల భూములు ఉన్న దాసు గారు మాకు రాకేష్ అన్న అని గంగులని మా ఇద్దరి మధ్యలోకి వచ్చి మా భూమి అమ్మకానికి ఉన్నది అని చెప్పడం వలన మాకు గుర్తున్న రియల్టర్ అయినటువంటి గోపి గారిని తోలుకొచ్చి వీళ్ళిద్దరి మధ్యలో బాధ్యత వహించి పత్రాలు అన్ని కాగితాలన్నీ సక్రమంగా ఉండడం వలన తీసుకొని వీళ్ళిద్దరి మధ్యలో సఖ్యత కుదిరించి అమ్మడం జరిగింది. ఇది కూడా జనవరిలో అమ్మడమైంది. డాక్యుమెంట్ రికార్డు ప్రకారం కూడా ఎంఆర్ఓ గారి దగ్గర కానీ ఇంకో తాట కానీ ఏడ ఉన్నా కానీ అన్ని సక్రమంగా ఉన్నాయన్నట్లు మేము ఇద్దరం మధ్యవర్తిగా వ్యవహరించి అమ్మకడమైంది. ఇట్టి దానిలో రాజకీయ ప్రోద్బలం కొరకు వినయ్ రెడ్డి గారిని కానీ భూపేందర్ కానీ చిట్టి కానీ ఇంకా ఎవరు ఉన్నారని చెప్పుట్ల వాస్తవం. అటువంటి వాళ్ళకు ఇటు ఎటువంటి సంబంధం లేదు. రాజకీయ దురుద్దేశంతో ఆరోపణలు చేస్తున్నారు తప్పితే ఇది అమ్మింది దాస్ గారు, కొన్నది గోపి గారు. దీంట్లో ఎవరి రాజకీయ ప్రోద్బలం లేదు, ఏమి లేదు. ఇది రాజకీయ దురుద్దేశం అని మేము మీడియా ద్వారా పత్రికా ప్రకటన ఖండిస్తున్నాం.
మీడియేటర్ కూడా మనం ఇక్కడికి వచ్చినాం, ఇప్పిస్తామని.
మధ్యవర్తిగా వ్యవహరించి వీళ్ళిద్దరి మధ్య సఖ్యత కుదిరించి అమ్మడం జరిగింది. ఇందులో ఏకే నాయకుడు ఒత్తిడి లేవు.
అందులో ఫోటోలో సాక్షులు మాత్రమే.
ఫోటోని కింద మీద వేసిన ఉన్నాయి చూడు, సాక్షులల్లా భూపేందర్ కానీ రాకేష్ కానీ సాక్షుల ద్వారా సమక్షంలో సాక్షుల రికార్డు ప్రకారం కొరకు వేయడమైనది. గోపి కొడుకు ఇచ్చే అంతే, అది ముందే.